Presenting Munga designer soft silk sarees. Saree all over కూడా మనకి ఇలా కంప్లీట్ వేవింగ్ ప్యాటర్న్లో వస్తుందండి. బాటమ్ వచ్చేసరికి మనకి self Kanchi border with contrast designer work lace అండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న వర్క్ లేస్తో పేరప్ చేయడం జరిగింది. And all over the saree మనకి ఇలానే కట్ వర్క్ లేస్ అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ అప్పర్ సైడ్ కూడా మనకి same border. And this is pallu, self weaving pallu with same border and lace. And ఈ శారీస్కి మోస్ట్ స్పెషల్ అట్రాక్షన్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి మంచి హాఫ్ పట్టు ప్లా క్లాత్ ఇవ్వడం జరిగింది. అండ్ నేను చూపించేది వచ్చేసరికి మనకి బ్యాక్ పార్ట్ చాలా గ్రాండ్ వర్క్ బ్లౌజ్తో డిజైన్ చేయడం జరిగిందండి. And this is shoulder part and hands కూడా మనకి ఇలానే వస్తుందండి, కంప్లీట్ వర్క్ అండి. అండ్ మనకి డీటెయిల్డ్ కట్ వర్క్ అనేది హ్యాండ్స్కి వస్తుంది. We have been observed. Sea green and yellow colour combination combination కూడా మనకి చాలా బ్యూటిఫుల్.